సాధకుల కోసం మంత్ర జిజ్ఞాసుల కోసం శీఘ్ర ఫలప్రదం అయినటువంటి ఒకనొక యక్షిణీ విద్యా విధానాన్ని దిగ్బంధనతో సహా ఇవాళ చెబుతున్నాను సావధానంగా విని మీకు వీలు కుదిరితే ట్రై చేయండి ఈ యక్షిణీ సాధన విధానాన్ని ఇప్పటికీ అనేక మంది చెప్పే ఉంటారు కానీ ఇక్కడ చెప్పే విధానం వేరు చెప్పే మంత్రం వేరు కనుక మీలో ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ట్రై చేయండి ముందుగా ఈ సాధన చేయదలుచుకున్న సాధకులు ఈ సాధనని ఏదైనా పవర్ణము రోజు చంద్రదర్శనం చేసుకున్న తర్వాత ఈ సాధనకు ఉపక్రమించండి పవర్ణము కంటే ముందు ఇక్కడ చెప్పే దిగ్బంధుల్ అన్నీ కూడా సాధనా ప్రదేశం చుట్టూ చేసే దిగ్బంధనలన్నీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి ఈ సాధనని ఎక్కడైనా ఈతతోపులో మాత్రమే సాధన చేయవలసి ఉంటుంది ముందుగా మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి ఈతతోపు ఉంటే మీరు దాన్ని ఎంచుకోండి అలా ఎంచుకున్న ఈతతోపులో నాలుగు వైపులా నాలుగు దిక్కులకు దిగ్బంధనం చేసుకోవాల్సి ఉంటుంది ఎవరైతే ఈ సాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ దిగ్బంధనం చేసుకోవాల్సి ఉంటుంది దిగ్బంధనం ఎలా చేయాలో కూడా చెప్తాను వినండి ఈతవనానికి నాలుగు దిక్కుల్లో నాలుగు దిగ్బంధనం చేయాల్సి ఉంటుంది నాలుగు దిగ్బంధనకి నాలుగు నల్లని కోళ్ళు అవసరం అవుతాయని గుర్తుపెట్టుకోండి ఇలా ఎవరైతే నాలుగు కోళ్ళను తెచ్చుకొని సాధన చెయ్యాలి అనుకునే ఈ ఈతవనానికి నలువైపులా నాలుగు కోళ్లను బ్రతికుండంగానే అడుగు లోతు గొంత తీసి అందులో భూస్థాపితం చేయవలసి ఉంటుంది భూస్థాపితం చేసేటప్పుడు మేము చెప్పే దిగ్బంధన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి దిక్కుకి నూట ఎనిమిది సార్లు జపించుకుని ఆ తర్వాత బ్రతికున్న కోడిని అడుగులోతు గొంత తీసి అందులో ఆ కోడిని బ్రతికున్నంగానే పెట్టి మళ్ళా ఇక్కడ చెప్పినటువంటి మంత్రాన్ని జపిస్తూ గొంతను మూసివేయవలసి ఉంటుంది ఆ తరువాత మూసివేసినటువంటి ప్రతి గొంత పైన ఒక బరువైన పెద్ద రాయిని పె పెట్టడం మాత్రం మర్చిపోకండి ఒకవేళ పెట్టకుండా మర్చిపోతే మాత్రం సాధకుడు ప్రాణాలకే ప్రమాదం అని గుర్తుపెట్టుకుని మసులుకో దిగ్బంధన మంత్రాన్ని చెబుతున్నాను వినండి హ్రీం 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 సమస్త భూత ప్రేత పిచాచ రాక్షసమే మమ సాధనా ప్రదేశం రక్ష రక్ష జీవం సజీవం అర్పణం హ్రీం ఫట్ స్వాహ అనే ఈ దిగ్బంధన మంత్రంతో ఆయన చెప్పినటువంటి దిగ్బంధనలు కావచ్చు కోడిని భూస్థాపితం చేసేటప్పుడు కావచ్చు ఇదే మంత్రాన్ని రెండుసార్లు చేసుకోవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి ముఖ్యమైన నియమాలు ఈత చేపను మాత్రమే ఆసనంగా వేసుకోండి ఈత ఆకులతో తయారు చేసినటువంటి బుట్టని మాత్రమే ఆహారం తినడానికి వాడండి జపమాలగా తామర గింజలు మాలని వాడాలి ఆకుపచ్చ వస్త్రాలు మాత్రమే సాధనా సమయంలో వాడాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి సాధనా సమయంలో సాధకుడు మితాహారం అది కూడా శాకాహారం మాత్రమే తినాల్సి ఉంటుందని తెలుసుకో మౌనం ప్రధానంగా దీక్ష భూమి ఈ సాధన చేయాలని గుర్తుపెట్టుకోండి అన్ని లాగే ఈ సాధనలో కూడా అనేక భయభ్రాంతులు గురిచేస్తుంది ఆ యక్షిణి అనే విషయాన్ని మర్చిపోవద్దు ఈ సాధనని స్త్రీ పురుష నపుంసకులు ఎవరైనా చేసుకోవచ్చు ఇక్కడ చెప్పిన నియమాలన్నీ పాటిస్తూ ఎవరైతే అరవై ఏడు రోజులు రోజుకు మూడు వేల వంతు జపం అది కూడా రాత్రిపూట మాత్రమే చేయవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి ఇక్కడ చెప్పిన నియమాలన్నీ పాటిస్తూ ఈ సాధనను ఎవరైతే చేసి సిద్ధి పొందుతారో వారికి ప్రతిరోజు కనకవతి అనే యక్షిని ఈ సాధన చేసి సిద్ధి పొందినటువంటి సాధకుడు మీద అపార కరుణతో ప్రతిరోజు సాధకుడికి పిడికిడి ప్రమాణం స్వర్ణధాతులు తెచ్చి ఇస్తుందని గుర్తుపెట్టుకోండి ఇంకా అనేక అతీంద్రియ శక్తులను కూడా ప్రసాదిస్తుందని తెలుసుకోండి ఇత పూర్వం ఈ యక్షిణే పూర్వకాలంలో అనేక మంది సాధు సంతులు తమ అదుపులో పెట్టుకుని నిరాటకంగా అన్నదానం వస్త్రదానాలు ఇంకా అనేకం చేసి ఉన్నారని గ్రహించండి ఈ సాధన చేయాలనుకున్న సాధకులు ఎవరైనా సరే ఇక్కడ చెప్పిన నియమాలు తప్పకుండా పాటించవలసి ఉంటుంది మంత్రం చెబుతాను వినండి ఇంతకుముందు చెప్పిన మంత్రం దిగ్బంధన మంత్రం ఇప్పుడు చెప్పే మంత్రం సాధనా మంత్రం అని తెలుసుకోండి మంత్రం చెబుతున్నాను వినండి ఓం హ్రీం హ్రూం హ్రీం రక్ష రక్ష స్వర్ణదాత్రి హ్రీం హ్రూం క్రీం అగచ్చ అగచ్చ కనకవతి క్రీం స్వాహ అనే ఈ మంత్రాన్ని అరవై ఏడు రోజులు సాధనా సమయం రోజుకు మూడు వేల వంతు జపం జపానికి తామరమాలను వాడండి ఆసనంగా ఈత ఆకులతో చేసినటువంటి శాపన మాత్రమే వాడాలి ఆహారం తినడానికి ఈ ఆకులతో తయారు చేసినటువంటి ఒక చిన్న బొట్టను పెట్టుకోండి ఇలా ఇక్కడ చెప్పిన నియమాలన్నీ ఎవరైతే పాటిస్తూ ఈ సాధన చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా ఈ కనకవతి అనే యక్షిని మీకు పలుకుతుంది ఎందుకంటే ఎన్నో సాధనలు ఉంటాయి ఈ కనకవతి గురించి కానీ యథాతథంగా మీకోసం ఇక్కడ చెప్పాను కనుక చేసుకొని నిరూపణ చూసుకోండి సర్వే జన సుఖినో